పల్నాడు జిల్లా దాచేపల్లిలోని మాచర్ల క్రాస్ రోడ్డు వద్ద తొలి మహిళా మంత్రి నాయకురాలు నాగమ్మ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ పాలక మండలి సభ్యులు Janga Krishnamurthy పాల్గొన్నారు. నాగమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గామాలపాడు గ్రామంలో నాగమ్మ నిర్మించిన శివాలయం జీవోద్ధరణ పూర్తయిందని కృష్ణమూర్తి తెలిపారు. పల్నాడు చరిత్రను, సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ప్రజలంతా కలిసి రావాలని జంగా కృష్ణమూర్తి పిలుపునిచ్చారు.
ఒకసారి అందరూ పట్టం కూడా ఇక్కడ కోటయ్య గారు, కోటయ్య. జై హో నాయకురాలు నాగమ్మకి, జై హో నాయకురాలు నాగమ్మకి, జై హో నాయకురాలు నాగమ్మకి, జై హో నాయకురాలు నాగమ్మకి.
ఈ రోజున మహామంత్రిని నాయకురాలు నాగమ్మ గారి యొక్క విగ్రహానికి సంబంధించి పూలమాల వేయటం జరిగింది. అంతేకాకుండా నాయకురాలు నాగమ్మ ప్రాంగణంలో ఓ శివ శివక్షేత్రాన్ని నిర్మాణం చేయాలని ఆలోచనతోని ఉన్నటువంటి నాయకురాలు నాగమ్మ కట్టించినటువంటి శివాలయాల్ని జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. అదేవిధంగా కూడా అనేక కార్యక్రమాలు కూడా నాయకురాల నాగమ్మ ప్రాంగణంలో చేపట్టబోతున్నాం. అంతేకాకుండా ఇక్కడ నుండి పెద్దలందరూ కూడా నిర్ణయం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరానికి సంబంధించి కూడా డిసెంబర్ ఐదవ తేదీన నాయకురాల నాగమ్మ సంబంధించి నివాళులు అర్పించాలంటే ఒక ఆలోచన కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఐదవ తారీఖున నాయకురాల నాగమ్మకి నివాళులు అర్పించడం జరుగుతుంది. అంతేకాకుండా పల్నాడు ప్రజానీకాన్ని మనం చేసేది ఏంటంటే, మన యొక్క చరిత్రను పరిరక్షించుకోవాలా, మన యొక్క సంస్కృతి సంస్కృతి సాంప్రదాయాల్ని ఆలోచించాలా, వాటిని కూడా పరిరక్షించుకోవాలని ఆలోచించే కాకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలా. ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి చరిత్రకు సంబంధించినటువంటి పల్నాడు చరిత్ర ఘట్టాలు ఉన్నాయి. ఆ ఘట్టాలను తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలన్న ఆలోచనతో, అంతేకాకుండా పల్నాడు చరిత్రని పరిరక్షించుకోవడంతో పాటు పల్నాడు చరిత్ర మొత్తం కూడా ప్రపంచానికి చాటి చెప్పాలన్నటువంటి ఒక ఆలోచనతో, అంతేకాకుండా కూడా ఈ ప్రాంతానికి టూరిజం ప్లేస్ గా చేసుకుంటానికి అవకాశం ఉంది. టూరిజం ప్లేస్ గా చేయాలంటే ఆలోచనతో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ రోజున మా మా శాసనసభ్యులు ఎఫ్ఎస్ శ్రీనివాసరావు గారు కానీ, పార్లమెంట్ సంబంధించినటువంటి సభ్యులు, పార్లమెంట్ సంబంధించిన ఫ్లోర్ లీడర్ అయినటువంటి లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు, అదే బ్రహ్మారెడ్డి గారికి సంబంధించి కానీ మేమందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శివక్షేత్రాన్ని నిర్మాణం చేయాలంటే ఆలోచన కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా కూడా ఈ పల్నాడు ప్రజానికం మొత్తం కూడా సహకరించమని కూడా మనవి చేస్తాను. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కదిలిచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.